కాఫీ డేలో దొరికే ఫ్రోతీ కాఫీని ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు అని తెలిస్తే మాత్రం ఇంకెవ్వరు కాఫీ డేకి వెళ్ళారనమాట. సో అంత టేస్టీగా సేమ్ యాజ్ it ఈస్గా వస్తుందండి. ఫస్ట్ అయితే ఒక కాఫీ కప్ తీసుకుని రెండు టేబుల్ స్పూన్ వరకు ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ వరకు షుగర్ కూడా వేసుకోవాలన్నమాట. సో అందులోనే ఒక టూ డ్రాప్స్ వరకు వాటర్ వేసుకొని తర్వాత ఇలాంటి హ్యాండ్ బ్లెండర్ ఉంటే సేమ్ మనకు కాఫీ డేలో ఉన్నట్లుగానే ఈ కాఫీ వస్తుందన్నమాట. సో హ్యాండ్ బ్లెండర్తో ఫ్రాతీ వచ్చేలాగా మనము బ్లెండ్ చేసుకోవాలన్నమాట. సో దీనికి ఒక టూ మినిట్స్ వరకు టైం పడుతుంది అంతే. సో చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలాంటి హ్యాండ్ బ్లెండర్ లేకపోతే ఒక ఫోర్క్ తీసుకొని కూడా ఇలా బ్లెండ్ చేసుకోవచ్చు. తర్వాత వేడి వేడిగా ఉన్న పాలు పోసేసి ఒకసారి బాగా కలిపేసుకుంటే కాఫీ డేలో దొరికే ఫ్రాతీ కాఫీ రెడీ. సో చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. సో చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ మనకు కాఫీ డేలో దొరికినట్లుగానే ఉంటుందండి. సో ఇంకొక కప్ కూడా రెడీ.